బుధవారం శ్రీరామనవమి పురస్కరించుకొని మునుగోడు మండల కేంద్రంలోని శ్రీ పురాతన శివరామ ఆలయంలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని తిలకించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు పాలకూరి నరసింహగౌడ్, ఎడవెల్లి సురేష్ కుమార్, ప్రధాన అర్చకులు నవీన్ చారి మాట్లాడుతూ శ్రీ పురాతన శివరామ ఆలయంలో ప్రతి సంవత్సరం శివ కళ్యాణం, శ్రీరామనవమి, సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. భక్తుల సహకారంతో అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. దినదిన అభివృద్ధి దేవస్థానాన్ని దాతల సహకారంతో అభివృద్ధి చేసుకోవడం జరుగుతుందని అన్నారు. శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో రవి, మధుసూదన్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, నందకిషోర్ గౌడ్, శ్రవణ్ గౌడ్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పూజ మీద కూర్చున్నటువంటి దంపతులు మనకున్న ఈ కొంచెం టైంలోనే ఇవాళ గణపతి పూజ, మండల పూజలు, హోమము, గరడముద్ద, కళ్యాణం ఇవన్నీ మూడు రోజుల కార్యక్రమం ఒక రోజు చేస్తున్నారు.
ఇందాక పాదాలు వచ్చింది ఇలా ఇది ఇది ఖాళీ చేసి వేరే నీళ్ళు బిందెలో ఉంటాయి, బిందెలో నీళ్ళు తీసుకురా.
శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగన సుందర కోమలాంగి సీతాంబరో రత్న విభూషణాద్య వధూవరాభ్యాం వరదా భవంతు శ్రీరామపత్ని జనకస్య. తలంబ్రాలు మీరు అందరు తెచ్చుకురా.
యజ్ఞేశ్వరాయ నమో నమః. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాథ భవే భవస్సు మాం భవోద్భవాయ నమః.
జై శ్రీరామ్. మునుగోడులోని ప్రాచీన శివరామ ఆలయంలో ఈ రోజున శ్రీరామనవమి సందర్భంగా సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ గౌరవ సలహాదారులు పాలకూరి నరసింహ గౌ గౌడ్ గారి సారథ్యంలో వారి సహకారంతో అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, సీతారామచంద్ర స్వామి వారి యొక్క భక్తులందరి సహకారంతో ఈనాటి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆయన ఆశీర్వాదంతో ఇదే విధంగా కళ్యాణ మహోత్సవాన్ని మరియు కళ్యాణం రోజున అన్నదాన కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవపేతంగా అన్ని కార్యక్రమాలు నిర్వహించడం నిర్వహించడం జరుగుతుంది. అందరికీ కూడా లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా సీతారామచంద్ర స్వామి, కలియుగ దైవమైనటువంటి సీతారామచంద్ర స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండుగాక.
గ్రామ ప్రజలకు, పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, మరి మా కమిటీ సభ్యులకు, తోటి మిత్రులకు కృతజ్ఞత తెలియజేస్తూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ ప్రాచీన శివరామ ఆలయంలో సీతారాముల కళ్యాణము వైభవోపేతంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి, కళ్యాణోత్సవానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగే సహకరించినటువంటి పురోహితులు, తోటి మిత్రులు, మరి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ మహిమాన్వితమైనటువంటి ఈ ప్రాచీన శివాలయంలో ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకున్నందుకు వారందరికీ ఆ భగవంతునికి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా దినదిన అభివృద్ధి కాగా ఈ యొక్క శివరామ ఆలయము రాబోయే రోజుల్లో ఒక మంచి ఊరికి ప్రాచీన శివాలయము మరొక ఐ మార్కులాగా చేసే ప్రయత్నం చేస్తామని అందరి సహకారం ఉంటే తెలియజేస్తూ వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
కళ్యాణానికి వచ్చి అందరికీ చెప్పు, ఏం కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కళ్యాణానికి వచ్చి చెప్పాలి అంతే.
ఈరోజు ప్రాచీన శివరామ క్షేత్రం ఆలయంలో శ్రీరామనవమి ఆ, వేడుకలు వేడుక కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నాం. ఆ, ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పాలకూరు నరసింహ గారు, ఆ, సురేష్ ఎడవెల్లి సురేష్ గారు ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిపించినారు. ఆ, ఇక్కడికి నేను రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి సంవత్సరం నేను ఆ, శ్రీరామనవమికి కానీ శివరాత్రికి కానీ మా నా తండ్రి గారు అదే కుక్కడం కిషన్ గారి ఆ, కుమారుని నేను, రవి నా పేరు. ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి తప్పకుండా శివరా శివరాత్రి రోజు, శ్రీరామనవమి రోజు వస్తున్నాను. తప్పకుండా ఇక్కడ అంత మంచిగా జరుగుతుంది. అందరికీ కృతజ్ఞతలు.
శ్రీరామ్. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మునుగోడు గ్రామంలోని శ్రీ శివరామ క్షేత్ర ఆలయంలో అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల రామచంద్రుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇటు కార్యక్రమానికి పాలకూరి నరసింహ గౌడ్ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. వారికి మా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే ఈ ఆలయం దినదినాభివృద్ధి చెంది ఇంకా మండలంలోనే పేరుగాంచాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈరోజు శ్రీరామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవానికి మేము హాజరు కావడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు శ్రీ నరసింహగౌడు అనేటువంటి పెద్ద ధర్మకర్త ఇంకా ఇంకా చాలా ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. గుళ్ళు గోపురాలకు చాలా శ్రమపడి చేస్తున్నాడు. చాలా ఆయనకు చాలా మనందరం కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఈ రోజు మీ ఈ కార్యక్రమం అటెండ్ కావడానికి కూడా నరసింహగౌడే కారణం. ఇది మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాం. వచ్చిన భక్తులందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.